షాంఘై సహకార సంస్థ రక్షణ మంత్రుల సమావేశంలో పాల్గొన్న రాజ్నాథ్ సింగ్. ఎస్సీఓ డాక్యుమెంట్పై సంతకానికి నిరాకరించిన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్. శాంతి, ఉగ్రవాదం ఎప్పటికీ కలిసి ఉండలేవని పునరుద్ఘాటన. నేటి నుంచి ఆషాఢమాస బోనాలు ప్రారంభం. గోల్కొండ జగదాంబికాదేవికి తొలి బోనం. ఉత్సవాల కోసం రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాట్లు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఊరట. నూట ఎనభై కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేస్తున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. దేశంలో రాజ్యాంగమే అత్యున్నతమైనదన్న సీజేఐ జస్టిస్ బీఆర్ గవాయ్. ప్రజాస్వామ్యంలోని మూడు విభాగాలు రాజ్యాంగం కిందే పనిచేస్తాయని స్పష్టీకరణ. పార్లమెంట్కు సవరణలు చేసే అధికారముందని వెల్లడి. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు, భద్రతా దళాలకు మధ్య ఎదురుకాల్పులు. ఇద్దరు మహిళా మావోయిస్టులు మృతి. విజయవంతంగా కొనసాగుతున్న యాక్సియం ఫోర్ ప్రయాణం. ఈ సాయంత్రం నాలుగున్నర గంటలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకోనున్న వ్యోమగాములు. వచ్చే వారం ఇరాన్తో అణుచర్చలు జరపనున్నట్టు తెలిపిన అమెరికా అధ్యక్షుడు. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య మళ్లీ యుద్ధం వచ్చే అవకాశముందన్న ట్రంప్. వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం. మహారాష్ట్రలో భారీ వర్షాల కారణంగా జూరాలకు పోటెత్తిన వరద. పన్నెండు గేట్లను ఎత్తి దిగువకు నీటి విడుదల.